Telangana రాష్ట్రంలో నేటి నుంచి బడి గంటలు మోగనున్నాయి. ఇన్ని రోజులు సెలవుల్లో కేరింతలు వేసుకుంటూ తిరిగిన విద్యార్థులంతా కూడా నేటి నుంచి బడిబాట పట్టనున్నారు. ప్రధానంగా ఖమ్మం జిల్లాలో ఈ రోజు నుంచి బడిబాట కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ పెరిగే దిశగా అడుగులు వేస్తున్నారు. సో పూర్తిగా బడిబాట కార్యక్రమంలో గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు అధికారులంతా కూడా కృషి చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. సో ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పువ్వాడ ఉదయనగర్లో కూడా ఈరోజు ఒక కొత్త పాఠశాలను అయితే ప్రారంభించారు. ఇక్కడ 1 నుంచి 5వ తరగతి లోపు చదివే విద్యార్థులకి ఒక కొత్త పాఠశాలను కూడా ఎన్రోల్ చేసిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని ఆ పువ్వాడ ఉదయనగర్ ప్రభుత్వ పాఠశాల వద్ద మనం మన దగ్గర ఈరోజు పాఠశాలలో చేరిన విద్యార్థులంతా కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా ఆ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. 1 నుంచి 5వ తరగతిలో చదివే విద్యార్థులంతా వీళ్ళు ఉన్నారు. సో ఒక్కసారిగా వీళ్ళతో మాట్లాడదాం. సరే నాన్న, ఎన్నో తరగతి చదువుతున్నావు నాన్న?
Fifth.
Fifth class. ఇక్కడ అంటే గతంలో ఎక్కడ చదివావు?
గోర్కే.
గోర్కే. ఇప్పుడు ఎక్కడ చదువుతున్నావు?
ఇక్కడ.
ఎక్కడంటే ఏ ఊరు ఇది?
పువ్వాడ ఉదయనగర్.
5వ తరగతి చదువుతున్నావు. సార్ మీ ఊరికి స్కూల్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
సంతోషంగా అనిపిస్తుంది.
అంటే 1 to 5th అంటే అక్కడ బయట చదువుకున్నావు, మళ్ళీ ఇక్కడ చదువుతున్నావు.
ఇక్కడే చదువుతున్నా.
ఎలా అనిపిస్తుంది స్కూల్ రావడం?
చాలా నచ్చింది.
నచ్చిందా? సో మరికొంతమంది విద్యార్థులు కూడా ఉన్నారు, ఒకసారిగా మాట్లాడదాం. సో అమ్మ, నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నానా?
5వ తరగతి.
గతంలో ఎక్కడ చదివామ్మా?
శివగూడెం.
అంటే మీ దగ్గర నుంచి ఎంత దూరం ఉంటుంది స్కూల్ అది?
కొంచెం దూరం ఉంటుంది.
2 కిలోమీటర్లు ఉంటుందా? అక్కడ నడుచుకుంటే లేదని మరి రోజు
ఆటోలో వెళ్తా.
ఆటోలో. ఇవాళ మరి మీ ఏరియాలో స్కూల్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాగా నచ్చింది.
బాగా. నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నానా?
Third.
Third class. ఏం పేరు నీ పేరు?
యువర్షిని.
ఇప్పుడు మీ ఊర్లో స్కూల్ ఉంది కదా, మీ ఇంటి దగ్గర స్కూల్ వచ్చింది కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
నచ్చింది.
చాలా బాగా అనిపిస్తుందా? విద్యార్థులంతా కూడా వాళ్ళ పరిసర ప్రాంతాల్లో అంటే వాళ్ళ ఉండే నివాసంలో ఆ స్కూల్ రావడం మాకెంతో సంతోషంగా ఉందని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రస్తుతం మన దగ్గర ఈ కొత్త పాఠశాలకి చెందిన ఉపాధ్యాయులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారిగా ఉపాధ్యాయులతో కూడా మాట్లాడదాం. సో మేడం చెప్పండి, పూర్తిగా ప్రభుత్వం కూడా ఆ కొత్త పాఠశాలను ఎన్రోల్మెంట్ చేస్తున్నారు. జీరో ఎన్రోల్మెంట్ నుంచి కూడా ఆ విద్యార్థుల సంఖ్య పెరగాలని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు యాజ్ ఉపాధ్యాయులుగా మీరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవాళ ఇక్కడ పువ్వాడ ఉదయనగర్లో 1 to 5th కొత్త స్కూల్ని ఓపెన్ చేయడం ఏ విధంగా అనిపిస్తుంది? సో మీరు ఇక్కడ టీచర్గా పనిచేస్తున్నారు, ఏ విధంగా అనిపిస్తుంది మేడం?
మాకు ఇక్కడ డిప్యూటేషన్ పెట్టారు సార్. ప్రస్తుతం అయితే మాది అసలైతే నాది ఫస్ట్ పిఎస్ చింతగుర్తి, అసలు పోస్ట్ అనేది పిఎస్ చింతగుర్తి, రఘునాథపాలెం మండలమే. అయితే అది జీరో ఎన్రోల్మెంట్ స్కూల్ అనమాట. అయితే అక్కడ స్ట్రెంత్ లేదు కాబట్టి ఇక్కడ పిల్లలు ఉన్నారు కానీ స్కూల్ లేదు కదా, అందుకే ఇక్కడ స్కూల్ ఓపెన్ చేశారు. ఇక్కడ మమ్మల్ని డిప్యూటేషన్ పెట్టారనమాట.
అంటే మీరు ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు మేడం?
అంటే ఇది ఎస్జిటి కాబట్టి ఆల్ సబ్జెక్ట్స్ చెప్పాల్సి ఉంటుంది. అసలు సబ్జెక్ట్ అయితే బయోసైన్స్ అనమాట.
అంటే మేడం ఇప్పటి వరకు ఇక్కడ పిల్లలు ఎంతమంది ఉన్నారు? అంటే 1 నుంచి 5వ తరగతి ఇక్కడ కొత్త స్కూల్ ఈరోజు ప్రారంభించారు. సో ఈరోజు విద్యార్థులు ఎంతమంది వచ్చారు? వీళ్ళకి బుక్స్ కానీ స్కూల్ బట్టలు ఏ విధంగా ఉన్నాయి మేడం?
ఈ రోజు అయితే 37 మంది, 37 మెంబర్స్ వచ్చారు ఈ రోజు అయితే. పిల్లలు అందుబాటులో ఉన్న వరకు వచ్చారు. 37 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళు అనడం అయితే 50 అబోవ్ ఉంటారని చెప్తున్నారు. కాబట్టి స్ట్రెంత్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది.
సో మేడం మీరు చెప్పండి, అంటే ఏ విధంగా అనిపిస్తుంది మేడం? అంటే కొత్త స్కూళ్ళని ఎన్రోల్ చేయడం ప్రభుత్వం ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందండి మాకు రావటం. మేము కూడా ఇప్పుడు ఉదయనగర్లో కొత్తగా పెట్టారు 1 to 5th వరకు. మేము ఎస్జిటి, మేము అన్నీ చెప్పాల్సి ఉంటుంది. మేము కూడా ఈ రోజు వరకు 37 మెంబర్స్ ఎన్రోల్మెంట్ అయినట్టుంది. ఇంకా పెరగచ్చు, పెరిగే విధంగా మేము కృషి చేస్తాం.
అంటే 37 మెంబర్స్ సరిపడా బుక్స్ కానీ వాళ్ళకి యూనిఫామ్ కానీ ఇవ్వడం జరిగిందా మేడం?
వచ్చినాయి. అంటే ఇప్పుడు మామూలుగా అయితే ఒక 18 సెట్లు వచ్చినాయి పిల్లలకి బట్టలు, 18 జతలు వచ్చినాయి, పుస్తకాలు కూడా 18 మందికి వచ్చినాయి. ఎంఈఓ గారు మాట ఇచ్చారు, అందరికీ బడికి వచ్చే వాళ్ళందరికీ బుక్స్ యూనిఫామ్ ఇస్తాం, ఇంకో టీచర్ని కూడా అదనంగా ఇస్తామని చెప్పారు. అది.
మొత్తంగా చూసారు కదా, పూర్తిగా ప్రభుత్వ పాఠశాలల్లో జీరో ఎన్రోల్మెంట్ నుంచి కూడా ఆ విద్యార్థుల సంఖ్య పెరగడానికి పూర్తిగా కృషి చేస్తాము. ఇటు ప్రభుత్వ అధికారులు కూడా ఇటు ఎంఈఓ కావచ్చు, డిఈఓ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెరగడానికి ప్రభుత్వం అన్ని విధాల చర్యలు చేపడుతుంది. ముఖ్యంగా బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు తల్లిదండ్రులకు పూర్తిగా వాళ్ళకి నచ్చ చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎవరైతే తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రైవేటు పాఠశాలలకు పంపిస్తున్నారో అటువంటి తల్లిదండ్రులు తీసుకుని వాళ్లకు ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చేర్పించడం ద్వారా కలిగే ప్రయోజనాలను కూడా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. సో ప్రధానంగా ప్రైవేట్ స్కూల్స్కి ఆకర్షితులైన తల్లిదండ్రులు వాళ్ళకి ఫీజులు కూడా చాలా గుదిబండలాగా మారాయి. ఆ ఫీజులు కట్టలేని పరిస్థితి అయినా కానీ ప్రైవేట్ పాఠశాలల మోజుల్లో పడి విద్యార్థులకు క్వాలిటీ విద్య అందించే దిశగా పునాదులు వేస్తున్న ప్రభుత్వ పాఠశాలలో కూడా విద్యార్థుల్ని ఖచ్చితంగా చేర్పించాలంటూ కూడా ఆ ప్రభుత్వ అధికారులు ఇటు పాఠశాల ఉపాధ్యాయులు కూడా బడిబాట కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులకు అవగాహన సదస్సులు కల్పిస్తున్నారు. సో ఏది ఏమైనా నేటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో బడిగంట మోగనున్నాయి. విద్యార్థుల ముసిముసి నవ్వులతో, విద్యార్థులు కేరింతలతో కూడా ఆ స్కూల్స్ అన్ని కూడా కళకళలాడుతున్న పరిస్థితి ఈ రోజు ఈ నగరంలో నెలకొంటుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్, రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.